Everyone, welcome to Sindhus vlogs. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇదిగోండి బియ్యంలో పురుగులు పడుతూ ఉంటాయి అన్నమాట. ఆ పురుగులు పోవాలి అంటే ఏం చేయాలో నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిరపకాయలు కొంచెం ఘాటుగా స్మెల్ వస్తాయి కదా, ఆ వాసనకి పురుగులు అనేవి పోతూ ఉంటాయి అన్నమాట. పురుగులు పట్టకుండా ఉంటాయి. ఎండుమిరపకాయలు ఇలా లోపల పెట్టేయండి. బిర్యానీ దినుసుల్లో ఈ ఆకు వస్తుంది కదా, ఈ ఆకు బిర్యానీ ఆకు అనమాట. ఈ ఆకు స్మెల్ కూడా పురుగులు పోతాయి అన్నమాట, ముక్కు పురుగులు. ఈ ఆకులను తీసుకొని ఇలా లోపల ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ లవంగాయన్ని తీసుకొని లోపల ఇలా కలిపేసుకోండి. వీటి స్మెల్కి పురుగులు అనేవి పోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగ పురుగులు పట్టకుండా బియ్యం మంచిగా ఉంటాయి. ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే మీరు ఫాలో అవ్వండి. అలాగే వేపాకు దొరికిన వేపాకు కూడా పెట్టుకోండి. అలాగే బోరిక్ పౌడర్ అంటారు కదా, <clears throat> రైస్లో కలుపుతారు, అది కూడా మంచిదన్నమాట. వాటి వల్ల పురుగులు పోతాయి.